Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు వచ్చేసి మగ్గం work blouse అనేది stich చేసేటప్పుడు దాన్ని ఎలా stich చేయాలనేది చూపిస్తాను. చాలా సింపుల్ టిప్ అండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఒక రాడ్ ఉంటుంది, ఆ రాడ్ని ఎలా తీయాలనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఈ రాడ్ తీయడం వల్ల మీకు చాలా యూజ్ ఉంటుంది. మగ్గం వర్క్ stich చేసుకునేటప్పుడు చాలా ఈజీగా stich చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేశారంటే ఏమేమి ఎక్కడ పెట్టాను అనేది తెలియదు. టైలర్స్ అందరికీ చాలా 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 యూజ్ అవుతుందండి ఇది. ఇది మిస్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా యూజ్ అవుతుంది. యూజ్ అయితే ఒక కామెంట్ చేయండి. ఈ మిషన్ వచ్చేసి జాక్ మిషన్కి చూపిస్తున్నాను. చిన్న మిషన్లకి, మెరిట్ మిషన్లకి ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇది వచ్చేసి జాక్ మిషన్ అండి. ఈ మిషన్ మీద ప్రయోగం చేసి చూశాను, సక్సెస్ అయ్యిందండి. అది మీకు కూడా చూపిద్దామని వచ్చాను. ఊరికే కుదురుగా ఉన్నానండి, ఏదో ఒకటి గెలబెడుతూనే ఉంటాను. దీని మీద ప్రయోగం చేశాను, సక్సెస్ అయ్యిందండి. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ ద్వారా మనం దీన్ని చాలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను కదా, దీనివల్ల మనకి ఈ మగ్గం వర్క్ అనేది చాలా ఈజీగా stich చేసేసుకోవచ్చు అనమాట. మగ్గం వర్క్ మగ్గం వర్క్ అంటున్నాను కదా, మగ్గం వర్క్ మనము stich చేసేస్తాం కదా లైనింగు, తర్వాత ఉల్టా వేసుకొని మగ్గం వర్క్ హెమ్మింగ్ చేత్తో అన్న అంటే తర్వాత పూసలు అవి ఉంటాయి కదా, అవి ఉన్నప్పుడు ఎలా stich చేయాలి అనే థాట్ ఉంటుంది కదా మీకు అందరికీ. ఆ పూసల మీద వేస్తేమో పూసలు ఇరిగిపోతాయి, ఎలా వేయాలి అని అనుకుంటున్నారు కదా. ఈ చిన్న టిప్ యూస్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది మీకు. ఈ చిన్న రాడ్ తీసేయడం వల్ల మనం ఈజీగా stich చేసుకోవచ్చు అనమాట. మగ్గం వర్క్ వాటికి స్టోన్స్ ఉన్నాయి, ఏమైనా స్టోన్స్ ఉన్న వాటికైనా stich చేసేసుకోవచ్చు అనమాట. అంటే పాదం ఎత్తినప్పుడు లూజ్ కుట్టు వస్తుందన్నమాట. మనం మగ్గం వర్క్ వాటికి stich చేసేటప్పుడు ఆ లూజ్ కుట్టు అనేది రాకుండా ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నారు కదా. చూసారా, ఈ జాక్ మిషన్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చిన్న మిషన్ వాటికి కూడా ఉంటుంది అనుకుంటున్నాను. చూసారా, ఇక్కడ వచ్చేసి హోల్ కనపడుతుంది కదా, అక్కడ ఒక చిన్న నట్టు ఉంటుంది. ఈ నట్టుని తిప్పడానికి మనకి మిషన్కే వస్తుందండి స్క్రూ డ్రైవరు. దాన్ని పెట్టి చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది, పెద్దది కూడా వస్తుంది, పెద్దది మిడిలు, ఇంకోటి చిన్నది కూడా వస్తుంది. మిడిల్ ఉండేది తీసుకోవాలి. దాన్ని పెట్టి ఇలా తిప్పితే మన సైడ్కి తిప్పాలన్నమాట, అప్పుడు తిరుగుతుంది అనమాట. చూడండి, ఇలా తిప్పినప్పుడు నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అలా కదిలించినప్పుడు అది లూజ్ అవుతుంది అనమాట. అక్కడ చూడండి, ఇలా తిప్పినప్పుడు అది మన సైడ్కి తిప్పాలి. అటు తిప్పామనుకోండి అది టైట్ అవుతుంది, మన సైడ్కి తిప్పినప్పుడు లూజ్ అవుతుంది అనమాట. ఇదిగో ఆ రాడ్ అనేది లూజ్ అవుతుంది, అక్కడ ఉంటుందన్నమాట ఈ చిన్న రాడ్డు. చూసారా, ఇలా ఇప్పుడు ఇది తిప్పుతున్నాను కదా, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అవి ఏవి ఎక్కడున్నాయో అని చెప్పి జాగ్రత్తగా ఒక్కోటి ఒక్కోటి తీసుకుంటూ ఇది ఇక్కడ ఉంది అని చెప్పి చూసుకుంటూ తీయాలి. చూసారా, ఫస్ట్ వచ్చేసి రౌండ్ ఉంది, తర్వాత స్ప్రింగు, తర్వాత వచ్చేసి ఇదిగో ఇది ఉందండి, తర్వాత ఇవి రెండు ఉన్నాయి. అవి చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలన్నమాట. చూసారా, ఈ చిన్న రాడ్ వచ్చేసి ఇది రెండు చీలికలుగా ఉంది కదా, ఈ రెండు చీలికల మధ్యలో ఉంటుందన్నమాట చిన్న హోలు. ఇప్పుడు మనం ఇక్కడ తిప్పాం కదా, అది కదులుతుంది చూడండి. దాన్ని లూజ్ చేయడం వల్ల అది కదులుతుంది అనమాట. చూసారా, ఈ రాడ్ వచ్చేసి ఆ చిన్న హోల్లో ఉంటుంది. ఆ హోల్లో పెట్టి ఆ హోల్లో ఉండేటిది తీసాను అనమాట నేను. చూసారా, మళ్ళీ పెడుతున్నాను మీకు చూపించడానికి, మళ్ళీ పెట్టి తీస్తున్నాను అనమాట మీకు ఎలా తీయాలనేది. దాన్ని ఎటు తిప్పితే అటు తిరుగుతుంది, నట్టు లూజ్ చేసాం కదా అది, అందుకని తిరుగుతుంది. మళ్ళీ ఎటు అటు పెట్టి చూపిస్తున్నాను అనమాట మీకు. మనం అవి ఎక్కడున్నాయో ముందుగా చూసుకోవాలండి. దీంట్లో చూసారా, నాకేం అర్థం కాలేదు ఫస్ట్ ఎటు పెట్టాలి ఏందనేది మర్చిపోయాను. తర్వాత మళ్ళీ ట్రై చేశాను, ఇక్కడ ఉండాలని చెప్పి మళ్ళీ ట్రై చేసి మళ్ళీ చూశాను అనమాట. ఇలా మర్చిపోతామండి, ముందు మనం తీసేటప్పుడే అవి ఎలా ఉన్నాయో ఎటు అటు చూసుకొని పెట్టుకోవాలన్నమాట. చూసారా, దీనివల్ల చిన్న తెప్పలు పడలేదని నేను ముందు చూసుకోకుండా తీసేసాను. తర్వాత చాలా ట్రై చేశాను, ఒక అరగంట సేపు ట్రై చేశాను. తర్వాత ఎంతసేపుగా పెట్టాను అనమాట. ఇవన్నీ మీరు పడకుండా ముందుగా తీసేటప్పుడే జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. చూసారా, ఇలా తిప్పి పెట్టేసుకోవాలన్నమాట. అది నట్టు తీసేసాక అవి ఎక్కడెక్కడున్నాయో చూసుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అది పెట్టకపోతే stich అనేది సరిగా రాదనమాట. ఇప్పుడు చిన్న అవి రెండు ఉన్నాయి కదా, వాటి మధ్యలో దారం వస్తుంది. ఆ నట్టు అనేది ఉంటే దాన్ని మనం పాదం పైకెత్తినప్పుడు అవి రెండు అంటే లూజ్ అవుతాయి అన్నమాట. మనం ఆ పాదం ఎత్తినప్పుడు ఆ దారం అనేది లూజ్ అవుతుంది. అప్పుడు కుట్టు అనేది లూజ్ కుట్టుగా వస్తుంది అనమాట. ఈ నట్టు తీసేస్తే ఆ లూజ్ కుట్టు అనేది రాదు. అంటే గట్టిగా మనం ఎలా వేసుకుంటామో, పాదం ఎత్తకుండా వేసుకుంటామో అలానే వస్తుందన్నమాట ఆ నట్టు తీసేస్తే. చూసారా, ఈ నట్టు అనేది ఎలా తీయాలి అని చెప్పి చూపిస్తున్నాను. ముందు చూపించాను కదా పెట్టి, ఇప్పుడు మళ్ళీ ఎలా తీయాలనేది చూపిస్తాను. ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది అన్నాను కదా, అక్కడ ఉంటుంది ఈ రాడ్డు. ఆ రాడ్డుని ఇలా స్క్రూ డ్రైవర్తో పెట్టి తీస్తే రావట్లేదండి. స్క్రూ డ్రైవర్ ఇంకో సైడ్ వచ్చేసి చిన్నది ఏదైనా వేరేది ఏదైనా చిన్నది పెట్టి తీయాలి.
ఇది వచ్చేసి మర్చిపోయాను స్ప్రింగ్ ఏది ఎక్కడ తీసానని చెప్పేసి మర్చిపోయానని చెప్పాను కదా. ఫస్ట్ తీసినప్పుడు ఇది మర్చిపోయానండి, ఆ వీడియో కూడా పెట్టాను చూడండి. ఇలా నట్టు తిప్పేసానా అంటే ముందు ప్రయోగం చేశాను అనమాట, వస్తుందా రాదా అని చెప్పి ప్రయోగం చేశాను. చూసారా, ఇలా తిప్పి ఇవి ఎక్కడెక్కడున్నాయో తెలియకుండా అంటే తీసేసానండి. ఇవి ముందు చూసుకోకుండా తీసేసాను. ఇలా పెట్టి తీసానా, ఇవి ఎక్కడున్నాయో మళ్ళీ పెట్టలేక వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి పెట్టేశాను. చూసారు, ఈ రాడ్ మటుకు తీసాను. మళ్ళీ పెట్టి చూస్తే మళ్ళీ ఇవన్నీ ఎక్కడున్నాయో అని చెప్పి పెట్టి చూశాను. మళ్ళీ స్టిచ్ చేసి అవన్నీ పెట్టాక స్టిచ్ చేస్తే స్టిచ్ ఏమో రావట్లేదు, దారం తెగిపోతూ ఉంది. చూసారా, ముద్దేమో ముందుకు పెట్టేశాను. తర్వాత వచ్చేసి దానికి ఎదురు అదేమో వెనక్కి పెట్టాలి. ఇట్లా ముందుకు పెడితే ఎలా వస్తుందండి స్టిచ్ చూడండి. ఇదేమో మధ్యలోకి పెట్టేశాను. ఇవనేవి మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పెడితే ఎలా వస్తుందండి. నేనేమో చూసుకోకుండా ముందు అంటే తీసేసాను. మనం తీసేటప్పుడే, మళ్ళీ చెప్తున్నాను, తీసేటప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవి ఎక్కడెక్కడున్నావి అని చెప్పి జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారు, ఈ రాడ్ అనేది తీసాను కదా, దాన్ని ఎలా తీసానో చూడండి. స్క్రూ డ్రైవరు చెప్పాను కదా చిన్నది, మిడిల్లో ఇలా పెట్టి ఒక చిన్న అంటే పెద్ద సూది ఉన్నిందండి. ఆ సూది ఈ స్క్రూ డ్రైవర్ పెట్టి తీస్తున్నాను. చూసారా, ఇలా తీయాలండి. ఈ చిన్న రాడ్ ఉంటుంది. ఈ రాడ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే మనం పెన్సిల్ చెక్కుతాం కదా, ఆ పెన్సిల్ చెక్కేటప్పుడు పెన్సిల్ రాసేది అనుకుంటుంది కదా, అలా ఉంటుంది అనమాట. ఇది చిన్న రాడ్ అండి. దీన్ని తీసేయడం వల్ల చాలా యూజ్ అవుతుంది అనమాట. చూసారా, ఇలాగా అంటే మనం ఇలా మగ్గం వర్కే కాకుండా ఏదైనా వర్క్ బ్లౌజులకి అంటే స్టోన్ వర్క్ ఉంటుంది కదా, వాటికి చాలా యూజ్ అవుతుంది అనమాట. అలా పాదం ఎత్తినప్పుడు మనకి లూజ్ కుట్టు వస్తుంది. పాదం ఎత్తామనుకోండి లూజ్ లూజ్గా పాదం ఎత్తి స్టిచ్ చేస్తున్నప్పుడు చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఈ నట్టు తీయకుండా ట్రై చేసి చూడండి, లూజ్ కుట్టు వస్తుంది. ఈ నట్టు తీసేసాక లూజ్ కుట్టు అనేది రాదు. చాలా చాలా యూజ్ అవుతుందండి టైలర్స్కి ఇది. చూసారా, మళ్ళీ ఆ నట్టు తీసేసి మళ్ళీ పెడుతున్నాను. ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఇప్పుడు జాగ్రత్తగా పెట్టాను అనమాట. ఇలా ఎక్కడ ఒకటి పెట్టేశాక దారం స్టిచ్ చేసి కూడా చూపిస్తానండి చూడండి. ఇలా దారం అంతా ఎక్కించేసుకున్నాక మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి చూపిస్తున్నాను. స్టిచ్ అనేది ఎలా పడుతుంది చూడండి.
ఇలా మనం లూజ్గా ఉంటే అది అనేది తిప్పేయండి స్క్రూని. ఇలా తిప్పితే అంటే థ్రెడ్స్లో కూడా ఉంటుందండి కొన్ని, అంటే స్పేడ్ దారాలు అయితే చాలా బాగుంటాయి జాక్ మిషన్కి. ఇంక వేరే వేరేవైతే స్టిచ్ అనేది సరిగా రావట్లేదండి. చూసారా, స్టిచ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము మీకు అర్థం కాలేదు కదా, మగ్గం వర్క్ బ్లౌజుల మీద ఏంటండి ఈ ప్రయోగం అనుకుంటున్నారా? మనం ఉల్టా చేసేసాక అంటే మగ్గం వరకు కొసాని వేస్తాం కదా స్టిచ్, అలా వేసినప్పుడు బాగుండదండి స్టిచ్. అంటే లోపలికి వేసుకుంటే వర్క్ అనేది బాగా కనపడుతుంది అనమాట. దానికోసమేనండి నేను చెప్తున్నాను, మీకు యూజ్ అవుతుందని. చూసారా, ఇలా అలా లోపలికి వేసుకోవాలి స్టిచ్ అనేది. ఇలా వేసినప్పుడు చాలా యూజ్ అవుతుంది. చూసారా, స్టిచ్ అనేది లూజ్ కుట్ అనేది రాదనమాట. మనం పాదం ఎత్తినప్పుడు స్టోన్స్ కూడా పగలవు. మీకు అందరికీ ఈ వీడియో యూజ్ అయితే ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మీకు యూజ్ అయిందని నాకు తెలుస్తుంది. అండ్ ఒక లైక్ కూడా చేసేసేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది. అంతవరకు ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Tata, see you one next video. Bye.